ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా నూతన ఆర్జిత సేవలను ప్రవేశపెట్టినట్లు దేవస్థానం ఈవో శ్రీకాంతరావు ప్రకటించారు. అలాగే ఆర్థిక వనరులను పెంపొందించే ఉద్దేశంతో కొన్ని ఆర్జిత సేవల రుసుములను పెంచినట్లు తెలిపారు. దేవాలయంలో కొత్తగా ప్రవేశపెట్టిన సేవలో సుప్రభాత సేవ ఇద్దరికి మాత్రమే 1000 రూపాయలుగా నిర్ణయించారు. ఇందులో భక్తులకు ఒక కండువా, 2 కనుమలు, 400 గ్రాముల అభిషేక లడ్డు ప్రసాదం ఇవ్వబడుతుంది. వడమాల భోగం 1116 రూపాయలు కాగా ఇందులో 5 వడలు, 400 గ్రాముల లడ్డు ప్రసాదం అందించబడుతోందని చెప్పారు.
దేవస్థానంలో వివిధ రకాలైన కార్యక్రమాలు తీసుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు లో భాగంగా భోగశాల కానీ, మన టికెట్స్ ఎన్హాన్స్మెంట్ కానీ, కోటి దీపోత్సవం ఇప్పుడు జరుగుతున్న దానికి పోవడం విషయంలో అయితే, పిఆర్ఓ ఆఫీస్ని ఏర్పరచుకున్న విషయంలో అయితే ఏంటి, దీనికి అన్నిటి గురించి మీకు చెప్పడానికి కలిసి పిలిపించడం జరిగింది. మొదటగా శుభ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ ఎన్టీవీ వారు నిర్వహిస్తున్న కార్యక్రమానికి రేపు మనం 6వ తారీఖు నాడు కొండగట్టు దేవస్థానం నుండి మన ఉత్సవ విగ్రహాలు అనేటివి వెళ్తాయి. రేపు సాయంత్రం అక్కడ మన ప్రోగ్రాం జరుగుతుంది. దానికి వెళ్ళే కార్యక్రమంలో అందరికీ ఎవరెవరికి అక్కడ స్టాఫ్ అవసరం ఉందో వాటిని డిప్యూట్ చేయడం జరిగింది. అదే క్రమంలో మనము ఇన్ని రోజులు మన